2025 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో తొలి సెమీఫైనల్కు రంగం సిద్ధమైంది. మంగళవారం దుబాయ్ వేదికగా భారత్, ఆస్ట్రేలియా జట్లు అమీతుమీ తేల్చుకోనున్నాయి. ఈ మ్యాచ్కు ముందు ఆసీస్కు భారీ షాక్ తగిలింది. స్టార్ ఆల్రౌండర్ మాథ్యూ షార్ట్ గాయం కారణంగా కీలకమైన సెమీఫైనల్కు దూరమయ్యాడు. ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో షార్ట్ తొడకండరాలు పట్టేశాయి. దీంతో అతడికి విశ్రాంతి అవసరమని క్రికెట్ ఆస్ట్రేలియా వైద్య బృందం సూచించారు. తద్వారా అతడు సెమీఫైనల్కు దూరంగా ఉన్నాడు. ఈ క్రమంలో అతడి స్థానంలో యువ ఆల్రౌండర్ కూపర్ కొన్నోలీతో క్రికెట్ ఆస్ట్రేలియా భర్తీ చేసింది. ట్రావెలింగ్లో రిజర్వ్గా ఉన్న కొన్నోలీ ఇప్పుడు ప్రధాన జట్టులోకి వచ్చాడు. కొన్నోలీకి అద్భుతమైన ఆల్రౌండర్ స్కిల్స్ ఉన్నాయి. ఇటీవల జరిగిన బిగ్ బాష్ లీగ్లో సీజన్లో కూపర్ దుమ్ము రేపాడు. అదేవిధంగా ఈ యువ ఆల్రౌండర్ ఆస్ట్రేలియా తరపున ఇప్పటి వరకు 6 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. అందులో 3 వన్డేలు ఉన్నాయి. అయితే తుది జట్టులో మాత్రం top order batter Jake Fraser McGurk లేదా కొన్నోలీకి చోటు దక్కే అవకాశం ఉంది. అదనపు స్పిన్ ఆప్షన్ కావాలని ఆసీస్ మేనేజ్మెంట్ భావిస్తే కొన్నోలీకి ప్లేయింగ్ 11లో చోటు దక్కడం ఖాయం. ఇక సెమీఫైనల్స్కి ఆస్ట్రేలియా తుది జట్టు చూస్తే Steve Smith, Sean Abbott, Alex Carey, Cooper Connolly, Ben Dwarshuis, Nathan Ellis, Jake Fraser McGurk, Aaron Hardie, Travis Head, Josh Inglis, Spencer Johnson, Marnus Labuschagne, Glenn Maxwell, Tanveer Sangha ఉండే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే ఆస్ట్రేలియా మొదట బ్యాటింగ్ చేసే ఇక సెమీస్ 4 కోసం ఇప్పటికే దుబాయ్ చేరుకున్నారు కంగారులు నెట్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఈ మ్యాచ్లో గెలిచి ఫైనల్కు అర్హత సాధించాలని స్మిత్ సేన భావిస్తోంది. మరోవైపు భారత్ మాత్రం వన్డే ప్రపంచ కప్ 2023 ఫైనల్ ఓటమికి బదులు తీర్చుకోవాలని కసితో ఉంది. కాబట్టి సెమీఫైనల్ మ్యాచ్ హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. ఇక ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా 3 మ్యాచ్ల్లో విజయాలను సొంతం చేసుకుంది. ప్రత్యర్థులను మట్టి కరిపించి గ్రూప్ ఏలో అగ్రస్థానంలో నిలిచింది. బంగ్లాదేశ్పై 6 వికెట్ల తేడాతో భారత్ గెలిచింది. అలాగే పాకిస్తాన్ జట్టుపై కూడా 6 వికెట్ల తేడాతో గెలుపును సొంతం చేసుకుంది. ఇక న్యూజిలాండ్పై లో స్కోర్ నమోదైన మ్యాచ్లో కూడా భారత్ 44 పరుగుల తేడాతో విజయం సాధించింది. గ్రూప్ బిలో రెండో స్థానంలో ఉన్న ఆస్ట్రేలియాతో భారత్ మంగళవారం దుబాయ్ వేదికగా సెమీఫైనల్ మ్యాచ్ ఆడనుంది. నాకౌట్ విధానంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. రెండు జట్లు అత్యంత బలమైనవి కావడంతో పోటీ ఆసక్తికరంగా ఉంటుందని తెలుస్తోంది.